Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, మీరు ఎవరికైనా డబ్బుని అప్పుగా ఇస్తే ప్రామిసరీ నోట్ రాసుకోలేకపోయినా లేకపోతే చెక్ తీసుకోకపోయినా మీ డబ్బుని రాబట్టుకోవటం ఎలా అనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక సగటు మనిషికి చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన ఉండాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క ప్రోగ్రామ్స్ చేస్తున్నామండి, ఎక్స్పర్ట్స్ కోసం కాదు. జనరల్గా ఎవరికైనా అప్పిచ్చేటప్పుడు ప్రామిసరీ నోట్ రాసుకుంటారు లేదా చెక్ అనేటటువంటిది తీసుకుంటారు. చెక్ని బ్యాంకులో ప్రజెంట్ చేస్తే ఒకవేళ వాళ్ళ అకౌంట్లో అమౌంట్ లేకపోతే ఇన్సఫిషియంట్ ఫండ్స్ అని చెప్పేసి ఒక రిటర్న్ మెమో బ్యాంకు వారు ఇస్తారు. Negotiable instrument act section 138 క్రింద check bounce కేసుని court లో ఫైల్ చేసుకోవచ్చు. చెక్ లేదండి, ప్రామిసరీ నోట్ కూడా తీసుకోలేదు, ఇప్పుడు ఎలా అని చెప్పేసి ఎవరికైనా డౌట్ వచ్చే అవకాశం ఉంది. అప్పుడు ఏం చేయాలంటే, ఎవరికైనా డబ్బుని అప్పుగా ఇచ్చేటప్పుడు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయాలండి. ఆన్లైన్ ద్వారా ఇచ్చినట్టయితే మీకు ప్రూఫ్ ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే, వాట్సాప్ చాట్స్ కూడా ఉన్నట్లయితే అది కూడా ప్రూఫ్ కిందకే వస్తుంది. ఈ విధమైనటువంటి ప్రూఫ్స్ మీ దగ్గర ఉంటే మీరు ఇచ్చిన అప్పుని మళ్ళీ తిరిగి రాబట్టుకునే అవకాశం ఉంది. court ద్వారా చట్టపరంగా మీరు ఎవరికైతే అప్పు ఇచ్చారో వారి దగ్గర నుంచి రాబట్టుకునే అవకాశం కూడా ఉంది. జనరల్గా ఎవరైనా అప్పిచ్చేటప్పుడు ప్రామిసరీ నోట్ రాసుకుంటారు. ప్రామిసరీ నోట్ గురించి మన ఛానల్లో కొన్ని ప్రోగ్రామ్స్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే అది కూడా చూడొచ్చు. అదేవిధంగా check bounce అంటే ఏమిటి, check bounce గురించి కూడా కొన్ని ప్రోగ్రామ్స్ మన ఛానల్లో చేయడం జరిగింది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే అవి కూడా మీరు చూడొచ్చు. వాట్సాప్ చాట్స్ కానీ లేదా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కానీ ప్రూఫ్స్ మీ దగ్గర ఉన్నట్లయితే court ద్వారా చట్టపరంగా మీ యొక్క డబ్బుని రాబట్టుకునే అవకాశం ఉంది. సో ఎవరికైనా మీరు డబ్బు ఇచ్చేటప్పుడు జాగ్రత్త వహించటం ముఖ్యమండి. ప్రామిసరీ నోట్ రాసుకోవాలి, లేదంటే చెక్ అయినా తీసుకోవాలి, లేదా ప్రూఫ్స్ ఉన్నట్లయితే వాట్సాప్ చాట్స్ కానీ లేదా ఆన్లైన్ ద్వారా మీరు వారికి ఒక అమౌంట్ని పేమెంట్ చేసినట్లయితే ఆ విధంగా కూడా సాక్ష్యం ఉంటుంది. కాబట్టి తద్వారా court కు వెళ్ళి చట్టపరంగా అమౌంట్ని రాబట్టుకునే అవకాశం ఉంది. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching our videos. Please subscribe.